Kankatala Krishnaveni అని ఓ పెద్ద ఆవిడ, ఓ వృద్ధురాలు, 65 అబవ్ ఉంటాయి. ఈవిడిది పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడు. ఈమె పవన్ కళ్యాణ్ గారిని, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని కలవాలి అని అనుకుంది. తన సమస్యలు అతనితో చెప్పాలి అని చెప్పేసి అనుకుంది. ఎవరో చెప్పారు నా బోటుడు, విజయవాడలో పంచాయతీరాజ్ శాఖతో ఈ రోజున సమీక్ష ఉంది, అక్కడ దొరుకుతాడని చెప్పేసి. చిత్రం ఏంటంటే ఆకివీడు నుంచి ఈవిడ విజయవాడ వెళ్ళిపోయింది. అక్కడ పంచాయతీరాజ్ కార్యాలయం ఎక్కడో కూడా కనుగొంది. అంటే ఆ వయసులో ఆమె ఓర్పు, ఆమె తెలివితేటలు మనం మెచ్చుకోవాలి. At the same time Pawan Kalyan గారు ఏ రూట్లో కారు వస్తుందో ఆమె కనుక్కుని అక్కడ గేటు కాడ కూర్చుని ఉంది ఆవిడ. ఎంత లేట్ అయినా మీటింగ్ అయ్యి కానీ ఈ రూట్ అంటేనే కారులో వెళ్తాడు కదా, నన్ను అద్దంలో చూస్తాడు కదా అని చెప్పేసి ఆశగా కూర్చుని ఉంది ఆవిడ. సంకల్పం, దృఢమైన సంకల్పం, ఎలాగైనా నేను పవన్ దృష్టిలో పడతాను, ఒక్కసారి నన్ను చూస్తే వదలడు. పవన్కి వయసు మళ్ళోళ్ళు మాలాంటి పెద్దోళ్ళు అంటే దయ, జాలి, అభిమానం, గౌరవం ఎక్కువ అని చెప్పేసి ఆమె అందరి ద్వారా తెలుసుకుంది, పత్రిక ద్వారా తెలుసుకుంది. మరి కొద్ది గొప్ప చదువుకుందో ఏదో నాకైతే తెలియదు, ఆ డీటెయిల్స్ ఏమి లేవు. కానీ ఈమె ఆ గేటు కాడ కాసు కూర్చుంది. ఇతను పంచాయతీరాజ్ సమీక్ష అంతా ముగించుకుని, ఇతను కూడా ఫుల్ ఫీవర్, పవన్ కళ్యాణ్ గారికి ఫీవరు, వాళ్ళ అబ్బాయికి, వాళ్ళ అమ్మాయికి, ఆ ఫ్యామిలీ నాగబాబు గారికి అందరికీ వైరల్ ఫీవర్స్ అన్నట్టు. పాపం వీళ్ళందరూ ఈ మధ్యకాలంలో గట్టిగా తిరిగారు కాబట్టి జనాలు ఈ వైరల్ ఫీవర్స్ ఎక్కువ వచ్చేసాయి. ఈ ఫీవర్ తోటి సమీక్ష చేసే అతను ఈ వరద గురించి అన్ని వాళ్ళందరికీ కూడా ఆఫీసర్కి కావాల్సిన డైరెక్షన్స్ ఇచ్చేసి వాళ్ళతో మాట్లాడి తిరిగి వెళ్ళిపోతున్న సమయంలో అతను చూసేసాడు కృష్ణవేణి గారిని. అతను కారులోంచి కనిపెట్టేసాడు. అతను ఏది ముసలావిడ పాపం ఇది ఇక్కడ కూర్చుందా అని చెప్పేసి వెంటనే కారు ఆపి, అమ్మ ఏంటంటే మీకోసం బాబాయ్ వచ్చాను, నాకు కొన్ని కష్టాలు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి, మీతో చెప్పుకోవాలంటే అప్పుడు టైం 2 అయిపోయింది. సరే అని కారు ఎక్కించుకుని తీసుకెళ్ళి భోజనం పెట్టి ముందు అప్పుడు కూర్చోబెట్టి తన చాంబర్లో కూర్చోబెట్టి, ఇతను జ్వరంతో ఉన్నాడు, ఇతను లంకడంతో ఉన్నాడు, ఆమె కడుపు నిండా భోజనం పెట్టాడు. పెట్టి కూర్చోబెట్టి, అమ్మ ఏంటి నీ సమస్య ఏంటంటే, బాబు నాకు ఒక్కగానొక్క కొడుకు, మాది పలానా ఆకివీడు భీమవరం దగ్గర, ఆ కొడుకు ఏదో బొమ్మలు అమ్ముకుంటూ బతుకుతాడు, నాకు ఇల్లు లేదు, స్థలం అయితే ఉంది, ఇల్లు లేదు, చిన్న పాకేసుకుని అక్కడే ఏదో అలా ఉంటున్నాం, వర్షం వస్తే మునిగిపోతున్నాం, మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం అని చెప్తే వెంటనే అతను వెస్ట్ గోదావరి కలెక్టర్కి ఫోన్ చేశాడు పవన్ కళ్యాణ్ గారు. ఫోన్ చేసి మీరు అర్జెంటుగా ఈవిడ ఉన్నటువంటి ప్రాంతానికి రండి, ఈవిడ ఒక స్థలం చూపిస్తుంది, ఈవిడ పేరు కంకటాల కృష్ణవేణి, ఆ స్థలాన్ని చూసి ఇమ్మీడియట్లీగా ఇల్లు కట్టే ఏర్పాట్లు చేయండి అని చెప్పేసి అతను ఆదేశించి కృష్ణవేణి గారికి స్పెషల్గా ఒక కారు ఇచ్చి మళ్ళీ ఆకివీడు కొడుకు దగ్గరికి క్షేమంగా పంపించాడు. ఈమె ఇంకా పూర్తిగా రానేలేదు, డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చేసారు. ఈమెకి ఆల్రెడీ అప్పట్లో మరి ప్రభుత్వం ఇచ్చిన స్థలం అనుకుంటాను, 2 సెంట్లు ఎంతో ఉంది. చూశారు, ఓకే దీనికి హౌస్ నుంచి ఇంత వస్తుంది, మిగతాది ఏదో తలాకంతా వేసుకుని మనం ఇల్లు కట్టించేద్దాం అని చెప్పేసి అప్పుడే పనులు కూడా మొదలు పెట్టేశారు. మేబీ ఒక 3 months లోపు ఆమె ఇల్లు అయిపోతుంది. సో మరి నిజంగా మరి ఆమె చల్లని దీవెన, తల్లిలాంటి ఆమె మనస్సు మరి ఎంత ఉప్పొంగిపోతుంది. పవన్ కళ్యాణ్ గారికి మనస్సు నుంచి ఎంత ఆశీర్వచనాలు పలుకుతుంది ఆమె. మరి ఇది ఒక రాష్ట్రంలో ఇది ఒక గొప్ప చరిత్రలో లిఖించదగిన పరిణామాన్ని మనం చెప్పవచ్చు. Thank you.